కంగ్రాచులేషన్స్ అమ్మా. నిజంగా అంత గొప్ప ఐలమ్మ గారి రక్తం పంచుకొని పుట్టిన మీకు, మీకంటే బెటర్ ఈ పొజిషన్ అయితే ఇంకెవరైనా మేమైతే ఊహించుకోలేము. నార్మల్గా మనం చెప్పుకుంటూ ఉంటాం, ఆల్రెడీ వాళ్ళ బ్లడ్లోనే పోరాటం అనేది ఉంది. సో ఆ పోరాటాన్ని ఇప్పుడు మళ్ళీ 3 జనరేషన్స్ తర్వాత మీరు కంటిన్యూ చేయాలి. మహిళా సాధికారత కోసం ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి నజీమా గారు చెప్పినట్టు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి, మహిళలపై జరిగే అఘాయిత్యాలు, అన్యాయాల గురించి మీరు పోరాడాలని, పురుషులతోటి ధీటుగా మహిళల్ని అదే స్టేజ్లో నిలబడాలని, ఎస్పెషల్గా మన తెలంగాణ రాష్ట్రంలో మహిళా కమిషన్ వారు మిమ్మల్ని ఎన్నుకున్నందుకు నిజంగా hats off and thank you very much. పోరాటం మీ బ్లడ్లోనే ఉంది, ఇందాక చెప్పినట్టు ఆల్రెడీ మీ బ్లడ్లో ఉంది కాబట్టి కొన్ని అస్త్రాలు కొందరి చేతిలోనే పనిచేస్తాయి. ఎగ్జాంపుల్ బ్రహ్మాస్త్రం అందరూ వాడలేరు. బ్రహ్మాస్త్రానికి ఆ వాడే శక్తి ఓన్లీ రాముడికి, పరశురాముడికి, అశ్వత్థాముడికి, ద్రోణుడికి, కర్ణుడికి, ఇలా కొంతమందికి మాత్రమే ఉంది. సో ఈరోజు అంతటి పోరాట పటిమైన వంశంలో ఆ రక్తం పంచుకొని పుట్టిన శ్వేత గారికి ఈ పోస్ట్ అనేది ఒక అడిషనల్ అడ్వాంటేజ్, ఒక అస్త్రం. దాన్ని మీరు కరెక్ట్గా వాడుకొని నిజంగా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో మహిళా సాధికారత కోసం కృషి చేయాలని, మహిళల కోసం ఇంకేదన్నా ఇంతవరకు ఎవరు చేశారు, ఏం చేశారు అనేది తెలీదు, బట్ నిజంగా ఆ పదవికి మీరు వన్నె తేవాలని, మీరు దానికి ఒక గుర్తింపు తేవాలని, నెక్స్ట్ నుంచి వచ్చే ప్రతి ఎవరు వచ్చినా కూడా మీ తర్వాత బిఫోర్ శ్వేత గారు అండ్ ఆఫ్టర్ శ్వేత గారు అని చెప్పుకునే విధంగా మీరు పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you very much and congratulations once again.